జై సాయి మాస్టర్. ఆహ్, నా పేరు జగదీష్ మురారి. చిన్నప్పటి నుంచి ఆహ్, ఏది మంచి, ఏది చెడు అనే విషయాల గురించి పెద్దగా అవగాహన లేని వ్యక్తిని. మా నేనుండే ఇంట్లో పరిసరాలు కూడా అలానే ఉండేవి. అయితే ఇంటర్మీడియేట్‌లో ఆహ్, కాలేజీలో చదివే రోజుల్లో ఇంట్లో బా అంటే కాయ్ కాలేజీలో బాగా గొడవలు జరగడం, అలా చేస్తూ ఉన్న వాడిని ఎందుకో మా నాన్నగారు ఇక్కడుంటే చెడిపోతాను అనేసి నన్ను మా ఊరు అయిన అద్దంకి నుంచి డిగ్రీ చదువుకోవడానికి ఒంగోలు పంపించారు. ఇది రెండు వేల నాలుగులో జరిగింది. రెండు వేల నాలుగులో ఒంగోలులో డిగ్రీ చదవడానికి ఇక్కడ ఒంగోలులో డిగ్రీ కాలేజ్‌లో జాయిన్ అయ్యాను. అయితే ఈ డిగ్రీ కాలేజ్‌లో జాయిన్ అయిన తర్వాత మా ఫ్రెండ్స్ చాలామంది ఆహ్, బాబా గుడి ఇక్కడ దగ్గరలో బాబా గుడి ఉంది. గురువారం పూట చాలామంది అక్కడికి వస్తారు. ఆహ్, మనం వెళ్దాము, అక్కడికి వెళ్ళొచ్చు. చాలామందిని మనం చూడొచ్చు అనేసి అన్నాడు. సరే కాలేజీ పిల్లలం కదండీ! అందుకని ఖచ్చితంగా అక్కడ చాలామంది వస్తారు. వాళ్ళందరినీ చూద్దామనే ఉద్దేశంతోటి మేము బాబా గుడికట్లా వెళ్ళాము. అయితే నేను బాబా గుడికి వెళ్ళిన సందర్భంలో అక్కడ జరుగుతున్నదేంటంటే, అప్పుడే బాబాగారి పల్లకి ఉత్సవం జరుగుతుంది. అక్కడున్న పంతులు గారు దిగంబర దిగంబర అనే నామం చెప్తూ భజన చేస్తూ ఉన్నారు. అయితే బాబా గుడిలో అడుగుపెట్టిన క్షణంలో ఆ నామం నాకెందుకో బాగా కనెక్ట్ అయ్యింది. అంటే ఎప్పుడూ వినలేదు కూడా ఆ నామం. ఆహ్, కరెక్ట్‌గా నేను ఆ టైంలో పదహారేళ్ళు అయి ఉంటుంది. నా వయసు ఆ టైంలో పదహారేళ్ళు ఉంటుంది. అప్పటికి నేనేం పెద్దగా వినలేదు కూడా. నేను సరిగా కూడా ఏమి ఆ నామం ఎప్పుడు వినింది కూడా లేదు. మొదటిసారే విన్నాను. కానీ మొదటిసారి విన్న తర్వాత కూడా ఎందుకో ఆ నామానికి నేను బాగా కనెక్ట్ అయ్యాను. ఎంతలా కనెక్ట్ అయ్యాను అనంటే, నేను నాతో వచ్చిన ఫ్రెండ్స్ అందరిని కూడా నేను మర్చిపోయి, నేను ఆ పల్లకి వెనకాలే వెళ్ళడం స్టా మొదలుపెట్టాను.
తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ అసలు ఎటు వెళ్లారు? వాళ్ళు మళ్ళీ రిటర్న్ రూమ్‌కెళ్లారా లేదా? అవి కూడా నేనేం పట్టించుకోలేదు. ఆ నామంతో పాటుగా అట్లానే వెళ్ళాను. ఆహ్, వాళ్ళతోనే వెళ్ళాను. ఆ తర్వాత పల్లకి ఉత్సవం అయిపోయేంత వరకు వాళ్ళ ఎనకాలే తిరుగుతూ ఉన్నాను. పల్లకి ఉత్సవం అయిపోయిన తర్వాత అక్కడ ఉండే ఒక ఆయన సత్సంగం చెప్పడం మొదలుపెట్టారు. ఆయన ఏమన్నారనంటే, బాబా చెప్పారు, గురువును తెలుసుకోవాలి లేకపోతే ఎందుకు పిడకలేరుకోవడానికా అని అన్నారు. ఎందుకో ఆ మాట బాగా గుచ్చుకుంది. ఎందుకంటే గురువు అంటే నేనిప్పటి వరకు నా దృష్టిలో గురువు అనంటే ఎవరనంటే, నా లెక్చరర్స్, నాకు టీచింగ్ చెప్ప అంటే కాలేజీల్లో, స్కూళ్ళలో చెప్పేవాళ్ళని గురువు అంటారని మాత్రమే తెలుసు. కానీ ఈయన చెప్తున్న గురువుకి, నాకు తెలిసిన అర్థమైన గురువుకి ఏదో డిఫరెన్స్ ఉంది అనే విషయం మాత్రం క్లియర్‌గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ సత్సంగం చెప్పే ఆయన గురువు గురించి చాలా ఎలాబొరేటెడ్‌గా చెప్పారు. సో, ఏం చేయాలి? ఇదంతా ఎట్లా? ఎవరు ఈ గురువంటే ఎవరు? మరి నా గురువు ఎవరో నేనెవరో తెలుసుకోవాలి గదా! అని అనుకుంటూ ఒంగోలులో ఉన్న బాబా టెంపుల్‌లో ఉన్న ద్వారకామాయిలో నుంచి మనం ఇప్పుడు చూస్తున్న భరద్వాజ మాస్టర్ గారి బృందావనం ముందు నుంచి నడుచుకుంటూ వెళుతూ ఉన్నా. ఆ టైంలో నేను చూసిన ఇప్పుడు ఎలా ఉన్నాననంటే లోపలంతా బయటంతా కొంచెం లైట్లు ఆపున్నాయి. ఒక రూమ్‌లో మాత్రం లైట్‌లన్ లైట్ ఆన్ ఉంది. అక్కడ ఎవరో ఒక చిన్న ఎత్తుగా ఉండే ఒక రాయికి అందరూ ఏదో తుడుస్తున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి. ఆ రాయి ఎదురుగా ఒక పెద్ద పటం ఉంది. ఏంటి రాయి? అసలు ఎవరీయన? అని అనుకుంటూ అక్కడే బయట నించొని ఆయన ఎవరా అని తొంగి చూశాను. చూసినప్పుడు మాస్టర్ గారి ముఖారవిందం ఎంత సమ్మోహనంగా ఉందంటే అంత సమ్మోహనంగా ఉంది. అది మాటల్లో అయితే అస్సలు చెప్పలేను. ఆహ్, ఎందుకో బాగా అట్రాక్ట్ అయిపోయాను. నేను గుడికి వచ్చిన కారణం ఒకటైతే నాకు చ- నాకు దొరికిన కారణం ఇంకొకటయింది. వారి మొహానికి, వారి ముఖారవిందానికి, వారిని అసలు ఎవరీయన ఇంత అందంగా ఉన్నారు. ఇంత అట్రాక్టివ్‌గా ఉన్నారు. అయస్కాంతం లాగుతున్నట్టుగా ఉంది ఆయన ఆయన దగ్గరికెళ్తుంటే. ఆహ్, ఆహ్, ఆ రోజు ఆ చూసిన ఆ మొ- ఆ సమ్మోహనంగా ఉన్న ఆయన్నైతే నేను ఎలా ఉన్నారనైతే చెప్పలేను. ఆయన అలా ఉన్నారు. ఎవరీన? ఎవరీన? అని పక్కన ఒకతన్ని అడిగాను. ఎవరండి ఆయన అని? ఆహ్, ఆయనన్నారు ఆయనే గుడి కట్టిచ్చారండి అన్నారు. గుడి కట్టించిన ఆయన అయితే ఇట్లా చెయ్యరు గదా! ఏంటి ఈయనకేదో దూపం అనిస్తున్నారు, హారతులిస్తున్నారు ఏంటా అని అది తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఆ టయానికి బాబా మందిరానికి వెళ్ళేవాడిని. వారి సమాధి మందిరంకి లోపలికెళ్ళేవాడిని కాదు గానీ బయటే కూర్చొని ఆహ్, ఆయన కళ్ళు చూస్తూ ఉండేవాడిని. అంటే చ- అంత అట్రాక్ట్ అయిపోయాను. సో, అలా కొన్ని రోజులు కొన్ని నెలలు కొన్ని రోజులు కూడా కాదు కొన్ని నెలలు చేశాను. కొన్ని నెలల పాటు లోపలికైతే వెళ్ళలేదు. బయటే ఉన్నాను. వారిని చూస్తూ ఉన్నాను. అయితే ఒకరోజు ఆ లోపల సేవ చేస్తున్న వాళ్ళు నా కాలేజీలో లెక్చరర్‌గా పనిచేస్తున్న వాళ్ళు కూడా అందులో ఉన్నారు. జయరామ్ గారు, ఫణి <unintelligible> ఇట్లాంటి వీళ్ళు కూడా అక్కడ సేవ చేస్తున్నారు. అందులో ఒకరోజు ఫణి గారన్నారు ఆహ్, "నువ్వు చాలా రోజుల నుంచి చూస్తున్నాను. ఇక్కడికే వచ్చి కూర్చున్నావు. లోపలికి రా. నువ్వు కూడా రా తుడుద్దుగాని" అన్నారు. నేను లోపలికొచ్చి ఏంటండి అది అని అడిగాను. అదా! అది వారి సమాధి గదా! అన్నారు. ఓహో! అన్నా. ఎందుకనంటే అది సమాధి ఇదేంటో అదే అది ఆలోచన కూడా నాకు లేదు. ఓహో! అన్నాను. సరే తుడుద్దామనే ఉద్దేశంతోటి వారు ఫస్ట్ ఒక ఇద్దరు తుడిచారు. తర్వాత నాకు ఆహ్, టవల్ తుడవమని ఇచ్చారు. నేను నా చేతులు ఆ సమాధికి తాకకుండా చాలా ఆహ్, ద- జాగ్రత్తగా తీసుకొని తుడవడం మొదలుపెట్టాను. తుడిచాను. తర్వాత అందరూ ఒక తెల్లటి వస్త్రం ఆ వ- సమాధి మీద కప్పారు. కప్పిన తర్వాత అందరూ నమస్కారం చేసుకోవడం మొదలుపెట్టారు. ఓహో! నేననుకున్నాను, ఓహో! నేను కూడా చేసుకోవాలి కావాలా అని చెప్పేసేసి వారి సమాధి మీద చేతులు ఇట్లా పెట్టి నమస్కారం చేసుకుందామని చేతులు పెడితే ఏదో ఒక థౌసండ్ వాట్స్ కరెంట్ షాక్ కొట్టినట్టు కరెంట్ షాక్ కొట్టిందండి మొట్టమొదటిసారిగా. ఆ షాక్ ఎలాకు ఎలా ఉందనంటే భయపడి ఒక అరుపరిసి గుళ్ళో నుంచి దామని బయటికి పరిగెత్తా. ఆ రోజు నా ఆ రోజు ఉన్నవాళ్ళు కూడా నన్ను ఆశ్చర్యపోయారు. ఏంది అంత పెద్దగా అరిచి బయటికి పరిగెత్తాడని అందరూ కూడా అనుకున్నారు. ఎందుకంటే నా అంత కరెంట్ షాక్ కొట్టినట్టుగా కొట్టింది. తర్వాత కొన్ని రోజులు కొంచెం ఆ మందిరానికెళ్ళాలంటే కూడా భయమేసింది. ఏంటో అక్కడ ఏదో తేడాగా ఉంది. అక్కడ ఏదో అవుతుంది అనే ఉద్దేశంతో. కానీ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఆయన చూడకుండా ఉండలేక వెళ్ళాను. వెళితే కొంచెం ఆహ్, తాకాలా? వద్దా? తాకాలా? వద్దా? తాకితే ఏమవుతదా అనే ఉద్దేశంతోటి మళ్ళీ చేతులు అట్లా పెట్టడానికి భయపడుతూ, భయపడుతూ పెట్టాను. అప్పుడైతే ఏం లేదు బానే ఉంది. అలా బావుంది. వారి దగ్గరికి రావడం, అక్కడ వారి సేవ చేసుకోవడం బావుంది. అంతవరకు రోజు వస్తూ ఉన్నాను. అయితే అక్కడుండే ఆహ్, వాళ్ళే అన్నారు, "బాబు రోజు రావడం కాదు. భరద్వాజ మాస్టర్ గారు బుక్స్ రాశారు. ఆ బుక్స్ పారాయణం చేసుకో" అని చెప్పేసి మొట్టమొదటిసారిగా శ్రీ గురు చరిత్ర ఇచ్చారు నాకు. శ్రీ గురు చరిత్ర ఇస్తే గురు నేనన్నాను, "ఇది చదివితే ఏమైద్దండి?" అనన్నా. "ఏముంటది గురువుని తెలుసుకోవచ్చు" అన్నారాయన. నేను మొదటి ఆహ్, గురుచరిత్ర మొదలుపెట్టినప్పుడు స్టార్టింగ్‌లో ఉన్న అన్నీ ఫస్ట్ నుంచి మొదలుపెట్టాను. అందులో రాసుంది గురువుని తెలుసుకోవచ్చు అని. అప్పుడు నేను చిటికేసుకొని అనుకున్నా, ఖచ్చితంగా అయితే నేను గురువుని తొందరగా తెలుసుకుంటాను. ఆయన చెప్పాడు కదా! పిడకలు ఏరుకోవడానికి కాదు వచ్చింది అనేసి వెంటనే నేను గురువుని తెలుసుకోవాలి. ఈ బుక్ చదివేయాలి, చదివేయాలి, చదివేయాలని బాగా ఆత్రంగా నాకు నా గురువు ఎవరో తెలిసిపోతారు. నేను నా నా ఇంటెన్షన్ ఎలా ఉందంటే బుక్ అయిపోతది. నా గురువు ఎవరో వచ్చి చెప్పేస్తారు అన్న ఇంటెన్షన్‌తో చదవడం మొదలుపెట్టాను. ఆ గురుచరిత్ర చదువుతా అంటే వన్ వీక్ పారాయణం అని మొదలుపెట్టా గానీ మూడు రోజుల్లో చదివేశా. ఎందుకనంటే మూడు రోజుల్లో చదివితే నాకు మూడు రోజుల్లో తెలిసిపోతాడు కదా! నా గురువు అనే ఉద్దేశంతోటి నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా చదవడం మొదలుపెట్టాను. అయితే ఆహ్, అయిపోయింది. పారాయణం అయిపోయింది. నెక్స్ట్ రోజు ఎళ్లి మాస్టర్ గారి దగ్గర కూర్చొని ఏది నాకేంది ఏం చెప్పలేదేంది? నా గురువు ఎవరో చెప్పలేదేంది? అని ఆయన దగ్గర అనుకుంటా ఉన్నాను. తర్వాత అనిపించింది అరే! నేను పారాయణం సరిగ్గా చేయలేదా ఏంటి? ఇది ఏంటా అనుకుంటా ఉంటే అలా పారాయణం అయిపోయిన మూడు రోజులకి నాకొక స్వప్నం వచ్చిందండి. ఆహ్, ఏంటంటే స్వప్నంలో నేను దత్తాత్రేయ స్వామి వారి దగ్గరకు వెళ్ళాను. ఆయన రెండు అడుగులు హైట్ ఉన్నారు. ఏకముఖ దత్తాత్రేయ స్వామి వారు. రెండు అడుగులే ఉన్నారు. చాలా తెల్లగా ఉన్నారు. ఆ దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికెళ్ళి నమస్కారం చేసుకుంటే ఆయన నా ఆయన వెనక వైపుకు చూపిస్తూ స్- కళ్ళు సైగలు చేస్తున్నారు. నేను ఎవరా? ఎవరికి ఈయన సైగలు చేస్తున్నాడు అని చెప్పి నేను పక్కన తిరిగి చూస్తే అక్కడ ఒక గడపకి మాస్టర్ గారు ఆహ్, రెండు చేతులు కట్టుకొని సగం వంగి గడపకు ఆనుకొని నించొని నా కళ్ళు చూస్తూ ఉన్నారు. నేనన్నాను, "ఏంటండి?" అన్నా. "ఇక నుంచి నీకు ఆయనే" అని దత్తాత్రేయ స్వామి వారు అన్నారు. ఏంటి నేనా? నేను ఇక నుంచి ఆయనకేనా అనన్ అని నేను అడుగుతుంటే, "ఆ! అవును" అన్నారు. నేను వెళ్ళి మాస్టర్ గారి దగ్గరికెళ్ళి పాదాలకు నమస్కారం చేసుకుంటే, మాస్టర్ గారు నా వీపు మీద ఒక దెబ్బ వేసి, చెయ్యి తల మీద చెయ్యి ఇలా పెట్టి నవ్వారు. అంతటితో నా స్వప్నం అయిపోయింది. ఇక నాకైతే గురువు దొరికేశారు. సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి నాకు ఆయన్ని చూపించారని చెప్పేసి నేను అనుకున్నానండి. అప్పటినుంచి నేను వారు గురువుగా భావించి, వారు రాసిన గ్రంథాలని చదువుకుంటూ, వారి గురించి చేస్తూ ఉన్నాను. అంటే వారి గురు వారు చదువుతున్న ప వారి గురించి తెలుసుకుంటూ, భరద్వాజ మాస్టర్ గారితో ఉన్న వాళ్ళందరి గురించి తెలుసుకుంటూ, వాళ్ళతో పాటు చదువుకున్న స్టూడెంట్స్ దగ్గరికెళ్ళి మాస్టర్ గారి గురించి తెలుసుకుంటూ అట్లా ఉన్నాను. అయితే ఇలాంటి సందర్భాల్లో నేను కొన్ని కొన్ని సందర్భాలు వాళ్ళందరితో మాట్లాడిన దాన్ని బట్టి కానియండి, నాకు జరిగిన అనుభవాలు బట్టి కానియండి, నాకైతే ఒక విషయం అయితే రూఢి అవుతుంది. ఏంటంటే వారు సాయి వేరు కాదు. వారిద్దరూ తాదాత్మ్యం చెంది ఉన్నారు. ఇద్దరూ ఒకటే అనే భావన నాకు ఘంటాపథంగా ఏర్పడిపోయింది. అనుభవంగా. ఏదో మాటల్లాగా కాకుండా అనుభవరీత్యా నాకు వారిద్దరూ ఒకటే అనే విషయం ఏర్పడిపోయింది. అప్పటినుంచి నేను ఎవరితోనైనా చెప్పేటప్పుడు కూడా నేను అలానే చెప్తా. చాలా గం గట్టిగా కూడా చెప్తాను. అలానే ఒకసారి ఎవరితోనో ఫోన్‌లో మాట్లాడుతూ అలా మాట అన్నాను. అంటే మా అక్క అన్నారు, "రేయ్! మాస్టర్ గారు గొప్పవారే కాదనను. కానీ బాబా మాస్టర్ గారు ఒకరే అంటావేంట్రా?" అని నాకు అబ్జెక్ట్ చేశారు. నేనన్నాను, "అది ఎవరి వారి అనుభవాల రీత్యా వాడికి అర్థమవుతదక్కా" అని చెప్పేసి అన్నాను. సరే అన్నారు. తర్వాత నేను చదువుకోవడానికి తర్వాత నేను <tsk> I mean నేను చదువుకో మళ్ళీ ఒంగోలొచ్చేసాను. ఒంగోలొచ్చిన కొద్ది రోజులకి మా అక్క ఫోను చేశారు. ఫోను చేసి జనరల్‌గా మనం ఫోను చేసినప్పుడు హలో అంటాం. కానీ మా అక్క ఆ రోజు ఫోను చేసి, "రేయ్! బాబా మాస్టర్ గారు ఒకటేరా, నాదే తప్పు" అన్నారు. అదేందక్కా మొన్నే కదా ఇట్లా అన్నావు. మళ్ళీ ఇప్పుడేంటి మారిపోయావు అంటే, లేదురా రాత్రి నాకొక స్వప్నం వచ్చింది. అని ఆ స్వప్నంలో ఏంటంటే మా ఊర్లో ఉన్న బాబా గుడికి మా అక్క వెళ్లారట. వెళితే అక్కడ బాబా ఒక ఆహ్, శాల్వాకి ఒకటి కప్పుందట. బాబా కూర్చొనున్నారు. మా అక్కెళ్ళి నమస్కారం చేసుకొని పైకి లెగవంగాల్నే బాబా ప్లేస్‌లో మాస్టర్ గారున్నారట. అదే శాల్వా కప్పుకొని. ఇదేంటి ఇప్పుడే కదా నేను ఇక్కడ బాబాని చూస్తున్నాను. మళ్ళీ మాస్టర్ గారు మారిపోయి మళ్ళీ బాబాగా ఉన్నారట. అరే! ఏం బాబా వచ్చారంటే మళ్ళీ మాస్టర్ గారుగా మారి, మళ్ళీ బాబాగా మారి అర్థమైందా? అనేసి అన్నారట బాబా. ఇది మా అక్క మా అక్కకొచ్చిన స్వప్నం. ఇలా ఘంటాపథంగా అనుభవరీత్యా కూడా చెప్పగలుగుతాను వారంటే. దానిలో ఏ భేదము లేదు. ఇలా మేము పారాయణాలు చేసుకుంటూ ఉంటే మా అక్కను మా మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాలనే ఉద్దేశంతో నేను మా పారాయణం చేసుకోమా, నువ్వు కూడా పారాయణం చదువుమా అంటుండేవాడిని. జనరల్‌గా మా అమ్మకి ఒక ప్రాబ్లమ్ ఉందండి. ఏంటంటే మా అమ్మగారికి తలలో ఏదో ఒక చిన్న గడ్డలాగా అంటే దాన్ని కురుపు అంటారో ఏదో గాని ఒక గడ్డలాగా పెరుగుతుంది. డాక్టర్స్ ఏమన్నారంటే అది ఆపరేషన్ చేసి తీసేయాలమ్మా అని అంటున్నారు. సర్జరీ ఆళ్ళకి వెళ్ళడం, హాస్పిటల్‌కి సర్జరీకి వెళ్ళడం, అక్కడ మా అమ్మకి టెన్షనొచ్చేసి బీపీ హై బీపీ రావడం, మళ్ళీ వెనక్కి ఇంటికి రావడం. అంత ఎక్కువ బీపీ ఉన్న టైంలో సర్జరీ చేయరట. ఇలాగా మూడు సార్లు జరిగింది. ఒకసారి కూడా కాదు. ఇలా మా అమ్మ నాతో ఏమన్నారంటే, "ఒరేయ్! నువ్వేదో భరద్వాజ మాస్టర్ గారని చెప్పి చెబుతున్నావు సరే.
నేను పారాయణం చేస్తా. మాస్టర్ గారు గొప్పవారనే నువ్వు చెప్తున్నావు. సరే. నాకు ఈ బీపీ అయితే తగ్గేలాగా లేదు. కానీ నాకు ఈ హాస్పిటల్, ఈ సర్జరీలు ఏమీ లేకుండా పోతే నేను ఖచ్చితంగా ఆయన నమ్ముతానురా, నేను కూడా పారాయణం చేస్తాను అని చెప్పి నాతో అన్నారు. సరే అమ్మా అన్నాను. నేను వెళ్ళి ఆహ్, మాస్టర్ గారికి చెప్పుకున్నాను. భరద్వాజ్ మాస్టర్ గారి సమాధి దగ్గర బృందా ఆయన బృందావనంలో ఆయనకు చెప్పుకున్నాను. ఓ రెండు రోజుల తర్వాత ఇట్లానే సర్జరీ అది ఏర్పాటయింది. రెండు రోజులో, మూడు రో మూడు రోజులకనుకుంటా. మూడు రోజులకి సర్జరీ ఏర్పాటయింది. సేమ్ మా అమ్మగారు సర్జరీకి హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. తీరా అక్కడి దాకా ఎళ్ళిన తర్వాత సర్జరీ చేసేటప్పుడు ఎక్కడైతే సర్జరీ చేయాలో అక్కడట ఆహ్, తలకి గుండు గీస్తారట. అంటే హె హెయిర్ కటింగ్ అది ఉంటుందట. డాక్టరు హెయిర్ కటింగ్ వాడికి చెప్తున్నాడు. ఇదిగో ఇక్కడ వరకు చెయ్యి అని చెప్పి వేళ్ళు చూపిస్తూ తల మీద ఫింగర్స్ పెట్టి చూపిస్తూ ఆ గడ్డ ముందు చూపిస్తూ ఉంటూ లోపలికి చెయ్యొత్తుతూ, అమ్మ నాకేదో డౌట్‌గా ఉందమ్మా, మళ్ళీ ఒక్కసారి స్కాన్ తీద్దాం అన్నారు. ఎందుకండి మా నాన్నగారు ఎందుకండి మళ్ళీ స్కానింగు ఇవి డబ్బులు దండగా మీరు చేసేయండి అని మా నాన్న అంటంటే, ఆ! లేదండి ఏందో ఇక్కడ తగలాలి అదేదో తేడాగా ఉంది. నాకేదో డౌట్ వస్తుందండి. మళ్ళీ ఒక్కసారి స్కాన్ తీద్దాం అని చెప్పేసి డాక్టర్ గారు మళ్ళీ మా అమ్మగారికి స్కాన్ తీయడం. స్కాన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత లోపల డాక్టర్ గారు కూర్చొని మా అమ్మని, మా నాన్నని మళ్ళీ ఒకసారి లోపలికి రమ్మన్నారు. వాళ్ళిద్దరు లోపలికెళ్ళి కూర్చుంటే డాక్టర్ గారు మొట్టమొదటిగా నోట్లో నుంచి వచ్చిన మాట ఏంటంటే, "అమ్మా నీ గడ్డ ఎవరెత్తుకెళ్లారమ్మా" అన్నారు. ఏంటండి అని మా నాన్న అంటే, అవునమ్మా అసలు గడ్డ వచ్చిన ఛాయే లేదు లోపల అన్నారు. మూడు రోజులు అంత పెద్ద గడ్డ తగ్గిపోయింది. గడ్డ ఆల్రెడీ వచ్చినప్పుడు తీసిన స్కానింగ్ రిపోర్టు, తగ్గిన తర్వాత వచ్చిన స్కానింగ్ రిపోర్ట్ పక్క పక్కన పెట్టుకొని ఆయన ఏ ఏ ఏ అసలు ఇదేంటో కూడా నాకేం అర్థం కావట్లేదమ్మా. ఎవరో ఎత్తుకెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోయిందమ్మా. అసలు ఏమీ లేదు. ఆపరేషన్ లేదు, ఏం అవసరం లేదు. నువ్వు ఇంటికెళ్ళిపో అన్నారు. అలా మా అమ్మగారు మొ పారాయణ అప్పటి నుంచి మా మాస్టర్ గారు చాలా గొప్పవారురా అని నమ్మి పారాయణం చేయడం మొదలుపెట్టారు. ఇలా మాస్టర్ గారు మా మా అమ్మగారికి కూడా మంచి అనుభవం ఇచ్చి వారిని కూడా పారాయణ మార్గంలో మొదలు మార్గంలోకి మార్చారు. అలానే మా అక్క, మా అక్కగారు మా అక్కకైతే ఆయన ప్రాణదానం చేశారు. అదొక లీలగా చెప్తాను. అదేం జరిగిందనేది. మా అక్క ఆహ్, మ్యారేజ్ అయ్యి డెలివరీ ఫస్ట్ డెలివరీ అప్పుడు మా ఇంటికొచ్చారు. మా ఇంటికొచ్చి ఆహ్, మా ఇంట్లో మా ఇల్లు అప్పుడు పెంకుటిల్లు. అది పొడవాటిల్లు పాతకాలంలో ఉంటుంది కదా! పొడవాటిల్లు, పెంకుటిల్లు. మా అక్క లోపల బెడ్‌రూమ్‌లో బెడ్ మీద పడుకొనున్నారు. పడుకొనుంటే ఇది సాయంత్రం ఆరు గంటలకప్పుడు జరిగింది. ఆ టైంలో మా మా అక్క నిద్రపోతున్నారు. మా అక్కకు ఒక స్వప్నం వచ్చింది. స్వప్నంలో ఏం జరుగుతుందంటే మాస్టర్ గారున్నారు. మాస్టర్ గారికి తలకి పాము చుట్టుకొనుంది. పాము చుట్టుకొనుంటే మాస్టర్ గారు కళ్ళతోటి మా అక్కకి పాముని చూపిస్తున్నారు. ఇట్లా, ఇట్లా, ఇట్లా అని సైగ చేస్తున్నారు. మా అమ్మ మా అక్క కొంచెం ఆహ్, నిద్రలో నుంచి బయటకొచ్చి, "మా, మా నాకేదో కల్లో పాము కనపడుతుంది మా" అని అంటుంటే, "ఏయ్! కళ్ళు నోరు మూసుకో, కడుపుతో ఉన్నప్పుడు పాములు అట్లాంటివి వినకూడదు. నువ్వు పడుకో" అని మా అమ్మ అరిచారు. సరే అని మా అక్క అట్లానే పడుకొనున్నారు. పడుకోనుంటే మళ్ళీ స్వప్నంలో మాస్టర్ గారు కనపడి, మాస్టర్ గారి మెడలో ఉన్న పాముని సైగలతో చూపిస్తూ ఉన్నారు. ఇలా చూపిస్తూ ఉంటే మా అక్క పైకి లెగవడానికి చాలా ట్రై చేస్తూ ఉంది. నిద్రలో నుంచి మాత్రం బయటికి రాలేకపోతుంది. ఈలోపు సడెన్‌గా ఎందుకో దాహం వేసింది. దాహం వేసి మా మంచినీళ్ళు అవుతున్నాయి, మా మంచినీళ్ళు అవుతున్నాయి అంటే అప్పటి వరకు అరిచిన అరుపులు మా అమ్మకి వినపడ్డాయి గానీ, మంచినీళ్ళు అవుతున్నాయి అన్న అరుపు మాత్రం తనకి వినపడలా. వినపడక సరే దాహం వేస్తుందని చెప్పేసి మంచం మీద నుంచి పైకి లేచి మూడు అడుగులు వేశారు మంచినీళ్ళ కోసం. మూడు అడుగులు వేయంగానే ఏదో పెద్ద థాప్ అని పెద్ద సౌండొచ్చింది. ఏంటా అని వెనక్కి తిరిగి చూస్తే కట్లపాము పైనుంచి కరెక్ట్‌గా మా అక్క పడుకున్న బెడ్ మీద పడింది. మా పాము అని అనగానే అప్పుడు మా అమ్మ రా రా బయటికి రా బయటికి రా అని చెప్పేసి ఆంతను మా అక్క బయటకు రావడం. తర్వాత పాములు వాళ్ళని పిలుచుకొనొస్తే ఆ పాము ఆ పడినప్పుడు ఆ బెడ్ మీద వేసిన కాటు ఆ బెడ్‌కి ఇట్లా పడంగానే బెడ్ మీద కాటు వేసిందండి. అదంతా అక్కడంతా తడైపోవడం. అదంతా ఆహ్, ఇదిగా ఉంది. నిజంగా ఆ రోజు అదే పాము మా అక్క మీద పడుంటే ఏం జరిగేదో ఊహించుకోవడానికే ఆహ్, ఊహించుకోలేము గూడా ఆ విషయాన్ని. అలాగ మాకు ప్రాణదానం చేశారు. మా అమ్మగారికి అలానే చేశారు. మా అక్కగారికి కూడా అలా చేశారు. ప్రాణదాత అయిన అంటే ఇదేనేమో! ఆయన ప్రాణదానం చేశారు మా ఇంట్లో అందరికీ. అలా మా ఇంట్లో అందరికి కూడా మాస్టర్ గారంటే ఆహ్, భక్తి ఏర్పడింది. అందరూ చక్కగా హాయిగా పారాయణం చేసుకుంటున్నారు. మా అమ్మగారు పారాయణం చేసుకుంటారు. మా అక్క పారాయణం చేసుకుంటారు. ఇలా ఆహ్, ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా పారాయణం చేసుకుంటూ ఉన్నారు. నేను కూడా అలానే ఆహ్, పారాయణాలు చేసుకుంటూ వీలున్నప్పుడల్లా మాస్టర్ గారి బృందావనంలో మాస్టర్ గారి సమాధి సేవ చేసుకుంటూ ఉన్నాను. ఆహ్, ఒకసారి మాకు మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది. అయితే నేను మాస్టర్ గారిని అడిగాను. కళ్యాణం చేసుకోవడానికి అంటే ఈ మ్యారేజ్ చేసుకోవడానికి నాకు ఆహ్, మీ నుంచి ఏదన్నా నిరూపణ గాని ఏదన్నా వస్తే ఆ అమ్మాయిని చేసుకుంటాను అని ఒకటి అడిగానండి మాస్ మాస్టర్ గారిని. అయితే నాంపల్లి బాబా గారి దగ్గర ఉండే ఒక అతను ఒకరోజు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఆహ్, జగదీష్ నీకేమైనా మ్యారేజెస్ చూస్తున్నారా ఇంట్లో అని అడిగారు. నేను ఆహ్, చూస్తున్నారు అన్న విషయం చెప్పకుండా, లేదండి ఎందుకు మీరు అలా అడిగారు అని చెప్పి అన్నా. అడిగితే అతను ఏం చెప్పారంటే, అతను నాకు ఒక కల వచ్చింది రాత్రి. కలలో ఏంటంటే మాస్టర్ గారు రూమ్‌లో ఉన్నారు. అమ్మగారు కింద కూర్చొని పూలమాల కడుతున్నారు. ఆయనున్నారు. ఆయ నాకు చెప్పిన అతను ఉన్నారట. అతని వెనకాల నేనున్నానట. మాస్టర్ గారు పూలమాల కట్టడం అంతా అయిపోయిన తర్వాత అమ్మగారు, అమ్మగారు మాస్టర్ గారికి ఆ పూలమాల ఇచ్చారు. మాస్టర్ గారు పూలమాల పట్టుకొని ఇలా స్ కళ్ళతో సైగలు చేసి పిలిచారట. అతను అనుకున్నాడు అతన్ని పిలుస్తున్నాడేమో అనుకుని దగ్గరికెళ్తుంటే, ఆహా! నిన్ను కాదు జగదీష్‌ని అని అన్నారు. అంటే వెంటనే నేను ఆయన దగ్గరికి వెళ్తే, అదే మాస్టర్ గారు భరద్వాజ మాస్టర్ గారి దగ్గరికెళ్తే వారు ఆ మెడలో ఆ మాల నా మెడలో వేసి, ఇది మాల కాదు కళ్యాణమాల.
జగదీష్ వేసుకుంటే బావుంది కదూ! అని అమ్మగారి కళ్ళు చూస్తే అమ్మగారు ఆ! అవును. అంటే అప్పుడే పెళ్లి కల వచ్చేసినట్టుంది అని మాస్టర్ గారు ఆహ్, అన్నారట. స్వప్నం అయిపోయింది. ఇది వారికొచ్చిన స్వప్నం. నాకెందుకో ఇలా వచ్చింది జగదీష్ మరి స్వప్నం. నువ్వేమో మ్యారేజెస్ చూడట్లేదన్నావు అని అన్నారు. లేదండి. అప్పుడు చెప్పాను విషయం. లేదండి, నాకు మ్యారేజెస్ చూస్తున్నారు. నేను మాస్టర్ గారిని మీ నుంచి నాకేదైనా నిరూపణ కావాలి. ఈ అమ్మాయిని చేసుకోవాలా వద్దా అని అడిగానండి. సో, నాకు, నాకు రాకుండా అది వేరే వాళ్ళ ద్వారా నాకు ఆ నిరూపణ ఇచ్చారు. అలా మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఆహ్, తను ప్రెగ్నెంట్ అవ్వడం. ప్రెగ్నెంట్ అయిన తర్వాత అంటే మాకొకటి ఉండేదండి. ఇంట్లో ఎలా ఉండేదంటే ఏ ఇబ్బందొచ్చినా, ఏ సంతోషం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏమొచ్చినా కూడా ఖచ్చితంగా వారి బృందావనంకెళ్ళి వారి సమాధి దగ్గర చెప్పుకుంటే అదయిపోతుంది అంతే. ఏదన్నా కానివ్వండి చెప్పుకోవడం అలవాటు. ఎలాగైతే మన ఇంట్లో పెద్దలకి చెప్పుకుంటామో అట్లనే వాళ్ళకి కూడా మేము చెప్పుకునే అలవాటు మాకుంది. అది ఖచ్చితంగా నా నాకు మొదటి నుంచి ఉందా. అలానే తను ప్రెగ్నెంట్ అవ్వడం. ప్రెగ్నెంట్ అయిన తర్వాత తన్ని రెగ్యులర్‌గా చూసే డాక్టరు మూడు రోజుల్లో డెలివరీ అవుతుందనగా ఏమన్నారంటే, "ఏవండీ డెలివరీ నేను చేయలేను. ఇది కొంచెం సీరియస్ విషయం. తర్వాత బేబీకైతే నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను కానీ తల్లికైతే నేను గ్యారంటీ ఇవ్వలేనండి" అని చెప్పారు. మేము ఆక్- అది కాకుండా వేరే రెండు మూడు హాస్పిటల్స్ కూడా తిరిగామండి. తిరిగితే ఎం అందరూ ఇది రిస్క్ అండి మేము చేయలేము. రిస్క్ అండి మేము చేయలేము. మీరు హైదరాబాద్ ఎళ్ళడం మంచిదని చెప్పారు. నాకేమో అప్పుడు హైదరాబాద్ ఎళ్ళడం ఇయన్నీ చేయాలంటే నాకు భయం. సరే ఒంగోలులో చూపించుకుంటున్నాం కదా! మాస్టర్ గారికెళ్ళి చెప్దాం అనేసి ఆ రోజు భరద్వాజ మాస్టర్ గారి దగ్గరికెళ్ళి వారి బృందావనంలో వారికి సమాధికి చెప్పుకొని అక్కడే కూర్చున్నాం. ఈలోపు అక్కడే ఉండే ఒకతను నా దగ్గరకొచ్చి కూర్చున్నారు. "ఆ! జగదీష్ బాగున్నావా?" అని అడిగారు. ఆ! బాగున్నానండి. అతను నాకు తెలిసిన అతనే. మందిరంలో ఉండే అతనే. ఆ! బాగున్నానండి అనంటే అప్పుడు అతను ఆహ్, మా అమ్మాయికి మొన్నే నాకు మనవడు పుట్టాడయ్యా అని అడిగారు. ఓహ్! అవునా! కంగ్రాచ్యులేషన్స్ అండి అన్నా. ఆ! మా అమ్మాయికి అని వాళ్ళ అమ్మ వాళ్ళ కూతురుకున్న ప్రాబ్లమ్ అంతా నాకు చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే మా మిసెస్‌కున్న ప్రాబ్లమే ఆయన చెప్తున్నాడు. చెప్పి ఇలా వచ్చిందండి. ఇది ఇది ఇలా వచ్చేసరికి సేవిత నర్సింగ్ హోమ్‌కెళ్ళాము. ఆవిడ చేశారండి. మాకు బాబు పుట్టాడు అని చెప్పారు. అప్పుడు నాకనిపించింది సేమ్ ప్రాబ్లమే చెప్తున్నాడు. కాబట్టి ఇది మాస్టర్ గారే నాకు చెప్తున్నట్లుగుంది. సరే ఒంగోలులో ఉన్న సేవిత నర్సింగ్ హోమ్‌కెళ్దాము అనేసి అనుకోని వెంటనే మా మిసెస్‌ని తీసుకొని బయలుదేరి నేను బాబా గుడిలోంచి బయటకొస్తున్నాను. కరెక్ట్‌గా నేను బాబా గుడిలోంచి బయటకొస్తున్నప్పుడే మహల్సాపతి గారి ముని మనవడు పాదుకలు ది బాబా గారి పాదుకలు తీసుకొని మందిరంలోకొస్తున్నారు. నేను అప్పుడే చెప్పాను మా ఆవిడతో, మంచి స- ఎదురుగా వచ్చారు. బ- మాస్ బాబా గారే ఎదురొచ్చారు మనకి ఏం కాదు పదా అని చెప్పి ధైర్యంతో మేము సేవిత నర్సింగ్ హోమ్‌కెళ్ళామండి. వెళ్తే అక్కడ డాక్టర్ చెప్పారు. నిజమేనండి రిస్కే. ఇది మాత్రం రిస్కే. బట్ నేను ట్రై చేస్తాను అని చెప్పి ఆవిడ కొన్ని రెమెడీస్ చెప్పారు. ఓ టూ లాక్స్ క్యాష్ రెడీ చేసుకోమన్నారు. అంబులెన్స్ దగ్గర పెట్టుకోమన్నారు. ప్లేట్‌లెట్ ప్యాకెట్స్ తెచ్చిపెట్టుకోమన్నారు. అంటే ప్లాన్ ఏంటంటే సర్జరీ చేసేసి ఇక్కడి నుంచి స- సంఘమిత్రకు మార్చేసి అక్కడ స్టిచ్చింగ్ అక్కడ ఆహ్, ప్లేట్‌లెట్స్ ఎక్కించడము, స్టిచ్చింగ్స్ చేయడం అక్కడంతా అక్కడ జరిగేలాగా. ఇదంతా ఒక ప్లాన్‌గా ముందు అన్నీ అరేంజ్ చేసి పెట్టుకోమన్నారు. సరే, మేము అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాం. ఈలోపు సర్జరీకి తీసుకువెళ్ళన్నాం. తను సర్జరీకి తీసుకెళ్తున్నారు. ఆహ్, ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారు. నేనన్నాను అసలు మీరెవరు ఏడ్చే పని ఇక్కడ ఎవరు ఉండొద్దు. అందరూ కింద ఫ్లోర్‌కెళ్ళిపోండి అని అందరిని కింద ఫ్లోర్‌కి పంపించేశాను. ఆపరేషన్ డెలివరీ ఆస్ ఆపరేషన్ థియేటర్ ముందు నేనొక్కడినే ఉన్నాను. ఈలోపు నాకు కూడా ఒక విధంగా భయమేసేసి వెంటనే మన గురుపుత్రిక శ్రీ వేదవతి అమ్మగారి ద్వారా అలివేలు మంగమ్మ గారికి ఆహ్, అర్జీ పెట్టుకున్నట్టుగా పెట్టుకున్నానమ్మా. ఇది పరిస్థితి. అస్సలు బాలేదమ్మా. ఇది పరిస్థితి. ఏ డాక్టర్ ట్రై చేయట్లేదు. ఇప్పుడు సర్జరీ అంటున్నారు. ఇట్లా పెద్ద ప్రాణంకి ప్రమాదం అని చెప్తున్నారమ్మా అన్నాను. వేదమ్మ గారు అమ్మగారిని అడిగారట. అమ్మగారన్నారు, "ఏమీ కాదు. అబ్బాయి పుడతాడు. ఏమీ కాదు. అంతా బాగా జరుగుతుంది. నాకు ఫోను చేయమను మళ్ళీ డెలివరీ అయిన తర్వాత" అని చెప్పి వెంటనే అమ్మగారు ధ్యానంలోకి వెళ్లారు. ఈ విషయం నాకు చెప్పారు. నేను ఇంక అమ్మగారు కూడా అంతా అభయం ఇచ్చేసిన తర్వాత, ఇక నేను ధైర్యంగా ఆపరేషన్ థియేటర్ ముందుండి మాస్టర్ గారి నామం, బాబా నామం పెద్దగా స్మరించుకుంటూ ఉన్నాను. ఇంతలో ఆపరేషన్ అయిపోయిందండి. డాక్టర్ బయటకొచ్చి మీకు అబ్బాయి పుట్టాడు అన్నారు. నేనన్నాను, అబ్బాయి సరేనండి, ముందు ఈశ్వర్ ఎలా ఉంది అన్నా. నేను మళ్ళీ చెప్తానండి అని చెప్పి మళ్ళీ డోరేసి లోపలికెళ్ళాను. కాసేపటికి లోపలికొచ్చి ఆహ్, ఏవండీ మీ దగ్గరున్న డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో వేసేయండి. అంబులెన్స్‌ని వెనక్కి పంపించేసేయండి. ప్లేట్లెట్స్ ప్యాకెటు తీసుకెళ్ళి బ్లడ్ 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 డొనేషన్ దానిలో ఇచ్చేసేసేయండి. అస్సలు ఎవరో నెట్టినట్టుగా మీ ఆవిడకి ప్లేట్లెట్స్ అన్నీ పెరిగిపోయినాయండి. ఇప్పటి వరకు ముప్పై వేలు ఉన్న ప్లేట్లెట్స్ కాస్త రెండున్నర లక్షకి వెళ్ళిపోయిందండి. అస్సలు ఏ ఇబ్బంది లేదు. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమం అని చెప్పి చెప్పారండి. అలా భరద్వాజ మాస్టర్ గారు, అలా అమ్మగారు మాకు ప్రాణం పోశారు. అంటే మా అబ్బాయి అలా రా అవ్వడానికి కారణం, మా మిసెస్ మంచిగా ఉండడానికి కారణం వారే. వారు పెట్టిన భిక్షే. వారి కరుణకి, వారి ప్రేమకి, వారి ఆప్యాయతకి, వారి కరుణకి గుర్తు మా ఇంట్లో ఉన్న మా అబ్బాయి, మా ఇంట్లో ఉన్న ఈ నవ్వులు ఇవన్నీ కూడా దానికి సజీవ సాక్ష్యాలండి. జై సాయి మాస్టర్.
మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా మరికొన్ని మంచి వీడియోలు మీ ముందరకు తీసుకురాగలము. అందరూ తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదా? నమస్కారం.